Hi hello friends, ఎలా ఉన్నారు? సో ఈరోజు second week say no to plastic save దేవరకొండలో ఈ కార్యక్రమంలో లాస్ట్ వీక్ నేను నా ఇద్దరు స్టూడెంట్స్ జాయిన్ అయ్యాము.
వీడియో మంచి పోజ్ ఫస్ట్.
సో ఇన్స్టాగ్రామ్లోను తర్వాత ఫేస్బుక్, యూట్యూబ్లో మన వీడియో చూసి ఇంకొక ముగ్గురు వాలంటీర్స్ అయితే వచ్చారు.
కమాన్.
సో ఈరోజు మనము చాలా ఎక్కువ ప్లాస్టిక్ని ఈరోజు క్లియర్ చేసాం అన్నమాట. చూడండి ఎలా ఉందో మన దేవరకొండ అంతా ప్లాస్టిక్ డంపింగ్ యార్డ్ అయిపోయింది. ఎక్కడ చూసినా ప్లాస్టిక్ పేపర్లు, ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ బాటిల్స్. సో ఈ ఇద్దరు చిన్న పిల్లలు కూడా వచ్చారు. సో మనతో పాటు మా బ్రదరు మంజునాథ్ అబ్బాయి కూడా వచ్చాడు. చాలా హెల్ప్ చేస్తాం మనకు. Thanks to my brother Manjunath. So దాదాపుగా మేము ఒక 10 బ్యాగ్స్ వరకు ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ మేము ఒక చోట అన్నీ చేసి దాన్ని ఫైర్ చేయడం జరిగిందనమాట. సో దీనికి వాళ్ళ కొండ మీద వాళ్ళ పర్మిషన్ తీసుకున్నాము ఆలయ సిబ్బందితో, పూజారి గారితో పర్మిషన్ తీసుకొని. సో కొండకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అని చెప్పేసి మనం అక్కడ ఫైర్ చేసాం దాన్ని. సో పిల్లలు కూడా చాలా హెల్ప్ చేస్తారు మనకు. సో మేము వాలంటీర్స్ లేకపోవడం వల్ల మేము ఎక్కువ మొత్తంలో ప్లాస్టిక్ని క్లియర్ చేయలేకపోయాం. సో ఎవరున్నా ఇంట్రెస్టెడ్ ఉంటే మాతో జాయిన్ కావచ్చు. సో ఈ ప్రోగ్రామ్ వచ్చేసి ఎవ్రీ సండే మార్నింగ్ 6 నుంచి 9 o'clock వరకు మనము రన్ చేస్తున్నాం అన్నమాట. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మన ఇన్స్టాగ్రామ్ కానీ తర్వాత యూట్యూబ్ ఛానల్ కానీ ఫాలో అయ్యండి. లేదంటే జస్ట్ మెసేజ్ చేసినా పర్లేదు. లేదన్నా ఎవ్రీ సండే మార్నింగ్ 6 o'clock దేవరకొండకు వచ్చినా కానీ మనం మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేయొచ్చు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరన్నా ఇంట్రెస్టెడ్గా ఉంటే please come and join us. So మన మోటో ఒకటే, మన నేచర్ని కాపాడుకుందాం. సో ఈ ప్లాస్టిక్ డిస్పోజల్ కావడానికి చాలా సంవత్సరాలు పడుతుంది అన్నమాట.
నువ్వు పద వస్తా.
సో నా వంతు హెల్ప్ నేను చేశాను. సో మొత్తం అంతా దీన్ని ఫైర్ చేసి కాల్ చేసాను అనమాట. తర్వాత ఒకసారి చెక్ చేస్తున్నా మరి ఏమన్నా ఎక్స్పాండ్ అవుతుందేమో అని చెప్పేసి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే please come and join us. Save Devarakonda, say no to plastic.